హాయ్ అండి అందరికీ. పొద్దు పొద్దున్నే ఏంటి నూరేస్తుంది అనుకుంటున్నారా? ఏమీ కాదు, నాకైతే ఈరోజు స్ట్రాంగ్గా ఒక టీ తాగాలని ఉందనమాట. అందుకనమాట ఈ సాహసాలన్నీ చేస్తున్నాను. అయితే నేను ఏం నూరుతున్నానంటే ఇదిగోండి ఇలాచి, ఇంకా ఇవి ఏమంటారు దాన్ని, బ్లాక్ పెప్పర్, నా నల్ల మిరియాలు, నల్ల మిరియాలు అలాగే అల్లం అనమాట. ఈ మాత్రం దానికి నూరు అలా చేత కొట్టేస్తే అయిపోద్ది కదా అనుకుంటారు కదా. నాకు ఒక్కొక్కసారి స్ట్రాంగ్గా ఒక టీ తాగాలనుకున్నప్పుడు ఇలాంటి సాహసాలు చేస్తుంటాను అనమాట. అదంతా మామూలు. అయితే మెత్తగా నూరేసుకున్నాను కదా, ఇదిగోండి ఇలా డికాషన్ పెట్టుకునేటప్పుడు పెట్టుకుంటాం కదా అలానే అనమాట. కొంచెం వాటర్ వేసేసుకొని ఈ నూరేసుకున్న ఈ ముద్ద ఏదైతే ఉందో అందులో వేసేసుకున్నాను. చూడండి వాటర్ అయితే బాగా సలసల మరిగిపోతాయి కదా. ఇలా బాగా మరగ మరగబెట్టేసాను అంటే ఇందులో ఉన్న రసం అంతా కూడా అందులోకి వచ్చేయాలి. నాకైతే అంత ఘాటుగా తాగాలని ఉంది, అందుకనేసి ఇలా చేశాను. అయితే వచ్చేసి ఇది బాగా మరిగిపోయింది కదా, మరి కొంచెం అది మరిగిపోయిన తర్వాత టీ పొడి అయితే వేసేసుకున్నాను. టీ పొడి కూడా మరిగిపోయిన తర్వాత ఇంకా టీ కోసం తెలిసిందేగా, టీ పొడి మరిగిపోయాక ఒక గ్లాస్ పాలు అయితే వేసుకున్నాను. నాకు షుగర్ అంటే చాలా తక్కువ షుగర్ ఉంటేనే నచ్చుతుంది. టూ స్వీట్ అయితే నాకు అస్సలు నచ్చదు. టీ కానీ అది ఏదైనా సరే షుగర్ అయితే తక్కువ వేసుకుంటా. అలానే ఒక వన్ స్పూన్ అయితే షుగర్ అయితే వేసుకున్నాను. టీ అయితే రెడీ అయిపోయింది. ఇంత పెద్ద గ్లాస్తో టీ టీ అనరు దాన్ని, ఎవరైనా మజ్జిగ అంటారు అంటారా? నాకు ఎందుకంటే నేను టీతో పాటు రస్కులు కూడా తినాలనుకున్నాను, అందుకని ఎక్కువ టీ అయితే చేసుకున్నాను. మీలో ఎంతమందికి టీతో రస్కులు తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా టీతో ఒక రస్క్ ఉంటేనే వెళ్తుంది, లేదంటే నా వల్ల కాదు. అయితే టీ అయితే బుర్ర పాడనమాట, దెబ్బకు నా లోపల ఉన్న తలకాయ నొప్పి అంతా కూడా ఎగిరిపోయింది. ఇదన్నమాట ఈరోజు టీ స్టోరీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు, ఓకేనా? Thank you అందరికీ, బాయ్ బాయ్.